Hi, hello, welcome to our channel Enlighten Amulya. ఈరోజు ఈ వీడియోలో మనం విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఫస్ట్ 2 చాప్టర్స్లోని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ఇది తెలుగు అకాడమీ బుక్ చూడండి. ఫస్ట్ యూనిట్ విద్యా దృక్పథాలు. విద్ అనే ధాతువుకు అర్థం తెలుసుకొనుట. సత్యాన్వేషణ చేయనదే విద్య అనేది, అంటే సత్యాన్వేషణ చేయనదే విద్య అని చెప్పినది సోక్రటీస్. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎస్ అంటే సత్యం, టీ అంటే ట్రూత్ కదా, అట్లా గుర్తుపెట్టుకోండి. సత్యాన్వేషణ చేయనిదే విద్య అంటే సోక్రటీస్. పబ్బజ్జ అనే విద్యార్థి దశ ఈ కాలంలో కనిపించును. ఇది బౌద్ధ కాలంలో కనిపించును. ఇక్కడ పబ్బజ్జ అనే పదానికి అర్థం ఏంటంటే ముందుకు నడవడం లేదా ముందుకు పోవడం. లార్డ్ కర్జన్ భారతీయ విద్యా కమిషన్ను స్థాపించినది 1902లో. ఇస్లాం కాలంలో ప్రాథమిక విద్యా కేంద్రాలను మక్తాబ్ అని పిలిచేవారు. మక్తాబ్ అనే పదం కుతుబ్ అనే అరబిక్ భాషా పదం నుండి వచ్చింది. కుతుబ్ అనగా వ్రాత నేర్చుకునే స్థలం లేదా రాయడం నేర్చుకునే ప్రదేశం. అదే మదరసాలైతే ఉన్నత పాఠశాల అన్నమాట. మదరసా ఐ ఆలా అనేది యూనివర్సిటీస్. ఓకే, నెక్స్ట్ గురుకుల విద్య వేదకాలం నాటిది. వేదకాలంలో పాఠశాలలు లేవు. గురువు ఆశ్రమాలే దేవాలయ పీఠాలు పాఠశాలలుగా పనిచేశాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే కంచి, వారణాసి. కాలంలో పాఠశాలలు 3 రకాలుగా ఉండేవి. అందులో ఒకటి ఏంటంటే గురుకులాలు, వీటినే గురువు ఆశ్రమాలు అనేది. నెక్స్ట్ పరిషత్. పరిషత్ అంటే గురుకుల విద్య తర్వాత ఉన్నత విద్య అందించే కేంద్రాలను పరిషత్ అనేవాళ్ళు. లాస్ట్ స్థానం వచ్చేసి సమ్మేళన, అంటే రాజు ఆస్థానంలోని చర్చా గోష్ఠీలను సమ్మేళన కేంద్రాలు అనేవారు. వేద విద్య ప్రధాన లక్షణం ఏంటంటే ఉచిత విద్య, కానీ విద్య పూర్తయిన అనంతరం గురుదక్షిణ ఇచ్చేవారు. నెక్స్ట్ వుడ్స్ డిస్పాచ్ ప్రవేశపెట్టిన సంవత్సరం 1854. ఉచిత నిర్బంధ విద్య 6 నుండి 14 సంవత్సరాల వయసు బాలబాలికలకు వర్తిస్తుంది. ఇది ఆర్టికల్ 21Aకి సంబంధించినది. ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల విద్యకు ఆర్థిక సహకారం అందించే ఆర్టికల్ 45A. 37లో వార్ధా అనే ప్రాంతంలో గాంధీజీ చేసిన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టినారు. దానినే బేసిక్ విద్యా విధానం అంటారు. విహారాలు, మఠాలు అనేవి బౌద్ధకాలం నాటి విద్యా కేంద్రాలు. ఈస్ట్ ఇండియా కంపెనీ వారు విద్యా బాధ్యతను స్వీకరించినది 1801. అదే విద్యకే 1,00,000 రూపాయలు కేటాయించిందంటే 1813. మొన్న గ్రూప్ 4లో కూడా ఈ క్వశ్చన్ రావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. విద్యకై 1,00,000 రూపాయలు కేటాయించిన సంవత్సరం ఏది అంటే 1813 చట్టం. ఇస్లాం కాలంలో బిస్మిల్లా ఉత్సవంతో బాలుడి విద్యాభ్యాసం ప్రారంభించబడుతుంది.
బిస్మిల్లా అనగా గురువు అయిన మౌల్వీ దగ్గరికి చేర్చడం. ఇదే బాలికల విషయంలో అయితే జార్ఫీ పాని అంటారు. ఈ ముస్లింలలో బాలులకి 4 సంవత్సరాల 4 నెలల 4 రోజుల నాడు బిస్మిల్లా అనే ఉత్సవం ప్రారంభమవుతుంది. రామ్మూర్తి సమీక్ష సంఘం ఏర్పాటు ఎప్పుడు చేశారు? 1990లో. దీనిని ఆచార్య రామ్మూర్తి కమిషన్ అంటారు. 1882లో ఏర్పడిన కమిషన్ హంటర్ కమిషన్. ఇదే తొలి భారతీయ విద్యా కమిషన్. 1947లో మన దేశ అక్షరాస్యత శాతం 30%. ఎడ్యుకేర్ అనే పదం లాటిన్ భాషా పదం నుండి వచ్చింది. ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది ఇంగ్లీష్ భాషా పదానికి చెందిన పదం. ఈ ఎడ్యుకేషన్ అనే పదం 4 లాటిన్ వర్డ్స్ నుండి వచ్చింది. అవి ఏంటంటే ఎడ్యుకేర్, ఎడ్యుసియర్, ఎడ్యుకేటమ్ అండ్ ఈడ్యుకో. ఎడ్యుకేర్ అంటే టు బ్రింగ్ అవుట్, వృద్ధిలోకి తీసుకురావడం. ఎడ్యుసియర్ అంటే టు లెర్న్ అవుట్ లేదా టు లీడ్ అవుట్, దారి చూపడం. ఎడ్యుకేటమ్ అంటే టు టీచ్, బోధించడం. ఈ డ్యూకోలో ఈ అంటే అవుట్ ఆఫ్ ఎనర్జీ అంటే వెలికి తీయడం, డ్యూకో అంటే టు బ్రింగ్ అవుట్. మొత్తం ఈ డ్యూకో అంటే అంతర్గత శక్తుల్ని బయటికి తీసుకురావడం అన్నమాట. అదే ఈ విద్య అనే పదం హిందీలో అయితే, హిందీలో విద్యను ఏమంటారు? శిక్ష అంటారు. ఇది క్షాస్ అనే సంస్కృత పదం నుండి వచ్చింది. క్షాస్ అంటే ఏంటి ఇక్కడ? టు లెర్న్ అంటే నేర్పించడం, టు కంట్రోల్ అంటే నియంత్రించడం, టు డిసిప్లిన్ అంటే క్రమశిక్షణ, టు టీచ్ అంటే బోధించడం. అంటే దీనికి సింపుల్గా హిందీలో శిక్ష అంటారు. ఇది క్షాస్ అనే సంస్కృత పదం నుండి వచ్చింది. వీటికి అర్థాలు ఏంటంటే ఇక్కడ కోడ్ LCD TV. L అంటే లెర్న్, సి అంటే కంట్రోల్, టీ అంటే డిసిప్లిన్, టీ అంటే టీచ్. అలాగే ఎడ్యుకేషన్ అంటే తెలుగులో విద్య. ఈ విద్య అనే పదం విద్ అనే సంస్కృత ధాతువు నుండి వచ్చింది. విద్ అంటే తెలుసుకోవడం, సంభవించడం, భావించడం, అవగాహన చేసుకోవడం, కనుగొనడం. వీటన్నింటి యొక్క సమ్మేళనం వలన కలిగే జ్ఞానాన్ని మనం విద్యగా భావించవచ్చు. పరిమితార్థంలో విద్యకు పరిమితమైనది 3 R's. 3 R's అంటే ఇక్కడ రీడింగ్, రైటింగ్, ఆర్థమెటిక్. మనస్సును నియంత్రించటమే విద్య అన్నవారు ఎమర్సన్. డ్యూకో అంటే అర్థం ఏమిటంటే ఇంతకుముందు చెప్పాను కదా, డ్యూకో అంటే టు బ్రింగ్ అవుట్ అంటే వృద్ధిలోకి తీసుకురావడం. మోక్ష సాధనమే విద్య అని ప్రబోధించేవి ఉపనిషత్తులు. దీనికి కోడేంటి? ఉపవాసం చేస్తే మోక్షం లభిస్తుంది. రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమైన సంవత్సరం 1939. ఎప్పుడు కంప్లీట్ అయింది? 1945. విద్యలో సామాన్య పరిజ్ఞానాన్ని పొందేవారు శూద్రులు.
ఎందుకంటే వీళ్ళకి విద్యకి అవకాశం లేకుండే, అందుకే వీళ్ళు నార్మల్ సామాన్య పరిజ్ఞానాన్ని పొందేవారు. బౌద్ధ హిందూ విద్యా విధానాల్లో ఏర్పడిన లోపాల సవరణకు ఆవిర్భవించింది నైతిక సిద్ధాంతం. జీవిలో దాగి ఉన్న దానిని వివర్తనం చేయనది విద్య అని అన్నదెవరు? ఫ్రోబెల్. సెకండ్ యూనిట్ విద్యా ధ్యేయాలు ప్రకార్యాలు అంటే aims and process of education. Second యూనిట్లోని practice bits. విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య అని నిర్వచించిన వారు జాన్ డ్యూయి. ఈ అంటే ఎడ్యుకేషన్ కదా, డ్యూయి ఈ ఎడ్యుకేషన్. జీవితం అంటే విద్య, విద్య అంటే జీవితం అని గుర్తుంచుకోండి. 1964 to 66 మధ్యకాలంలో ఏర్పాటైన జాతీయ విద్యా కమిషన్ అధ్యక్షులు కొఠారి. కొఠారి విద్యా కమిషన్ అనే అందరికీ గుర్తుంది కదా, దానికి అధ్యక్షులు ఎవరంటే కొఠారి, డిఎస్ కొఠారి. 1986 జాతీయ విద్యా విధానంలో సూచించిన విద్యా ధ్యేయాలు సార్వత్రిక విద్యను సాధించడం, సమాన విద్యావకాశాలు పెంపొందించడం, శాస్త్రీయ ఆలోచనలను పెంపొందించడం. ఇవన్నీ 1986 జాతీయ విద్యా విధానంలో సూచించిన విద్యా ధ్యేయాలు. 1986 జాతీయ విద్యా విధానంలో 10 మౌలిక సూత్రాలు అందించడం జరిగింది. నూతన విద్యా విధానం కోసం ఆనాటి ప్రధాని రాజీవ్ గాంధీ 1985 జనవరి 5న పార్లమెంట్లో ప్రసంగిస్తూ మన విద్యా విధానం 21వ శతాబ్దపు సవాళ్లను ఎదుర్కొనేటట్లు ఉండాలని పేర్కొన్నాడు. దీనికోసం అప్పటి కేంద్ర విద్యాశాఖ మంత్రి పివి నరసింహారావు విద్యారంగంలో సవాళ్లు, భవిష్యత్తు దృక్పథం అనే పేరుతో ఒక డ్రాఫ్ట్ కాపీని రూపొందించి దేశవ్యాప్తంగా ప్రజలు, విద్యావేత్తలతో చర్చించి వారు ఇచ్చిన సలహాలు, సూచనలను ఆధారంగా చేసుకొని ఒక జాతీయ విద్యా విధానాన్ని 1986లో రూపొందించారు. 1986 ఏప్రిల్ 20న ఇది పార్లమెంట్ ఆమోదం పొందింది. ఇందులో 10 మౌలిక సూత్రాలు ఉన్నాయి. మరియు ఇందులోని విద్యా స్వరూపం 10+2+3. మళ్ళీ 10ని 5+3+2గా డివైడ్ చేశారు. 5 అంటే ప్రాథమిక పాఠశాల 1 to 5th, 3 అంటే ప్రాథమికోన్నత UPS upper primary school 6th, 7th, 8th. Next 2 years అంటే ఉన్నత పాఠశాల high school, that is 9th and 10th. And another 2 years కళాశాల intermediate 11th, 12th. And last 3 years related to degree and విశ్వవిద్యాలయాలు 13, 14, 15. నైతిక విలువలు ఆధారాలు ఉన్న ప్రవర్తన సత్ప్రవర్తన అని అభిప్రాయపడిన వారు హెర్బర్ట్. ఎప్పటికీ గుర్తుంచుకోండి, నైతిక విలువలు అనే పదం కనిపిస్తే అది కంపల్సరీ హెర్బర్ట్. జాన్ డ్యూయి ప్రకారం విద్య అనేది త్రిధ్రువ ప్రక్రియ. ద్విధ్రువ ప్రక్రియను ప్రవేశపెట్టింది జాన్ ఆడమ్స్. క్రింది వానిలో నిరంతర విద్యను అందించే సంస్థలు రాత్రి పాఠశాలలు, టీవీ, రేడియో ప్రసార సాధనాలు, వయోజన విద్యా కేంద్రాలు. ఇవన్నీ నిరంతర విద్యకు సంబంధించే సంస్థలు. నియమ నిబంధనలు సరళీకృతంగా ఉండే విద్యా విధానం నిరంతర విద్య.
ఇక్కడ విద్యా రకాలకు సంబంధించినటువంటి షార్ట్ నోట్స్ చూడండి. కాలము లక్ష్యంను ఆధారంగా చేసుకుని విద్య అనేది 3 రకాలు. లక్ష్యము మరియు కాలం నిర్ణయించినట్టయితే నియత విద్య. ఫర్ ఎగ్జాంపుల్స్ పాఠశాల, coaching centres, library, museum, zoo. అంటే వీటన్నిటికీ entry time and exit time both ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం స్కూల్కి వెళ్ళామనుకో 10 to 4 లేదంటే 9 to 4 ఇట్లా టైమింగ్స్ ఉంటాయి. దానితో పాటు లక్ష్యం, ఈ అకాడమిక్ ఇయర్లో ఇది చదవాలని సిలబస్ ఉంటుంది. సో రెండు ఉన్నవి నియత విద్య. అంటే మనం రెగ్యులర్గా చదువుకునే ఏ చదువైనా కూడా నియత విద్య కిందికి వస్తుంది. నెక్స్ట్ అనియత విద్య, దీనినే నిరంతర విద్య అని కూడా అంటారు. ఇందులో లక్ష్యం ఉంటుంది. సూటబుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే distance education. For example open యూనివర్సిటీలో కానీ అట్లా మనం డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చేస్తే మనకు లక్ష్యం ఏంటి, 3 ఇయర్స్ చదవాల్సిన కోర్సు 4-5 ఇయర్స్లో ఎప్పుడైనా చదవచ్చు. కొన్ని కొన్ని కండిషన్స్ ఉంటాయి, కానీ దానికి పర్ఫెక్ట్ టైమింగ్ అనేది ఉండదు. అంటే కంపల్సరీ నువ్వు 3 సంవత్సరాల్లోనే డిగ్రీ కంప్లీట్ చేయాలి, 4 సంవత్సరాల్లోనే చేయాలనేది ఏమి ఉండదు. నీ లక్ష్యం ఏంటి, డిగ్రీ కంప్లీట్ చేయాలి. అది 3 సంవత్సరాలు చేస్తావా 4 సంవత్సరాలు చేస్తావా అనేది అది మన ఇష్టం. అయితే విద్య యొక్క మెయిన్ సూత్రం ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ, అంటే సరళత అన్నమాట. దీన్ని ఎవరైనా ఎప్పుడైనా ఎలా అయినా చదువుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ యాదృచ్ఛిక విద్య. దీనికి లక్ష్యం మరియు కాలం రెండు ఉండవు. ఎందుకంటే మనం అనుకోని సంఘటనల ద్వారానే, అనుభవం ద్వారానే మనం విద్యని నేర్చుకోవడం జరుగుతుంది. సో దీనికి పర్టికులర్ టైం ఇంకా లక్ష్యం అనేది ఉండదు. చూడండి, నిర్ణీత లక్ష్యం కలిగి ఉండి నిర్ణీత కాలంలో జరిగే విద్యని నియత విద్య అంటారు. అనియత విద్య అంటే ఇందులోని ముఖ్య సూత్రం ఫ్లెక్సిబిలిటీ, అంటే సరళత. ఎప్పుడంటే అప్పుడు, ఎక్కడంటే అక్కడ నేర్చుకోవచ్చు. 1978లో యునెస్కో ఇచ్చిన నివేదికను అనుసరించి ప్రపంచవ్యాప్తంగా అనియత విద్యకు ప్రాముఖ్యత ఏర్పడినది. భారతదేశంలో తొలి సార్వత్రిక విశ్వవిద్యాలయం BR Ambedkar open university, Hyderabad 1982. ప్రపంచంలోనే అతిపెద్ద సార్వత్రిక విశ్వవిద్యాలయం ఇగ్ను అంటే ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ. ఇది 1985లో స్థాపించబడింది. ఇది న్యూఢిల్లీలో ఉంది. విద్యా ప్రణాళిక రూపొందించేటప్పుడు దృష్టిలో ఉంచుకోవలసిన అంశాలు సమకాలీన సామాజిక అంశాలు, విద్యార్థి వికాసం, భవిష్యత్తు సవాళ్ళు. ప్రస్తుత విద్యా బోధన ఎలాంటి భావాలకు అనుగుణంగా ఉంది? ఇది పాశ్చాత్య భావనకి అనుగుణంగా ఉంది. జాన్ డ్యూయి ఏ దేశ విద్యావేత్త? అమెరికాకు సంబంధించినటువంటి విద్యావేత్త. త్రిధ్రువ ప్రక్రియలోని 3 ధృవాలు ఉపాధ్యాయుడు, విద్యార్థి, సమాజం. పాఠ్య ప్రణాళిక అంటే విద్యా లక్ష్యాలు అనుసరించే ప్రణాళిక. విద్యా సమాజ శాస్త్రం విద్యలో ఏ లక్ష్యాలకు ప్రాముఖ్యతను ఇస్తుంది? దేనికి ఇస్తుంది? సామాజికానికి అంటే సమాజానికే ప్రాముఖ్యతను ఇస్తుంది. సంబంధాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని సమాజ శాస్త్రం అంటారు. మానవ జీవన విధానాన్ని, జీవన శైలిని సూచించేది సంస్కృతి. భారత రాజ్యాంగం సమానత్వం, సౌభ్రాతృత్వం, స్వేచ్ఛ, సమన్యాయం అనే విలువలపై రూపొందించబడింది. పని అనుభవం ప్రతిపాదించిన కమిటీ కొఠారి కమిషన్.
కొఠారి కమిషన్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. రాజ్యాంగంలో పొందుపరిచిన విలువలకి అనుగుణంగా సంపూర్ణ విద్యా విధానం కోసం సమగ్రమైన విద్యా స్వరూపాన్ని సూచించమని ఆనాటి విద్యాశాఖ మంత్రి అంటే కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎంసి చాంగ్లా, యూజీసీ అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా ఉన్న డాక్టర్ దౌలత్ సింగ్ కొఠారి అంటే డిఎస్ కొఠారి అధ్యక్షన ఈ కమిషన్ని నియమించారు. ఈ కొఠారి కమిషన్ నియమించిన తేదీ జూలై 14, 1964. పని ప్రారంభించిన తేదీ అక్టోబర్ 2, 1964. గుర్తుంచుకోండి, 1964 అక్టోబర్ 2 ఏంటి, గాంధీ జయంతి రోజున కొఠారి కమిషన్ అనేది వర్క్ చేయడం ప్రారంభించింది. దీని నివేదికను అందించిన తేదీ జూన్ 29, 1966. ఇందులోని సభ్యుల సంఖ్య 16, 11 + 5. 11 ఏమో ఇండియన్కి సంబంధించినటువంటి విద్యావేత్తలు, ఇంకా 5 ఏమో USA, USSR, UK, France and జపాన్కి సంబంధించినటువంటి విద్యావేత్తలు. ఈ కొఠారి కమిషన్ నివేదిక పేరు విద్యా జాతీయ అభివృద్ధి లేదా విద్యా జాతీయ వికాసం. వికాసం అన్న అభివృద్ధి అన్న same. So education and national development అనే పేరుతో కొఠారి కమిషన్ యొక్క నివేదికను అందించడం జరిగింది. ఇందులోని ఈ కమిషన్లోని మొదటి వాక్యం దేశ భవిష్యత్తు తరగతి గదులలో నిర్మించబడుతుంది. అండ్ చివరి వాక్యం విద్య మార్పుకు సాధనం, ఇది ప్రజల జీవన అవసరాలకు ఆశయాలకు సంబంధించినదిగా ఉండాలి. బేసిక్ విద్యా విధానకర్త ఎవరనగా గాంధీజీ. 1937 గాంధీజీ బేసిక్ విద్యా విధానం లేదా నయీ తలీం, వార్ధా ప్రణాళిక, ప్రాతిపాదిక విద్య ఇవన్నీ ఒకటే. 1937లో గాంధీజీ జాకీర్ హుస్సేన్తో కలిసి వార్ధాలో ఒక ప్రణాళికను రూపొందించాడు. దీనినే వార్ధా ప్రణాళిక లేదా బేసిక్ విద్యా విధానం లేదా ప్రాతిపాదిక విద్య లేదా నయీ తలీం అంటారు. ఇందులోని లక్షణాలు ఏంటంటే 7 సంవత్సరాల పాటు బాలబాలికలకు ఉచిత నిర్బంధ విద్యను అందించాలి, మాతృభాషలో బోధన జరగాలి, వృత్తి విద్యకు ప్రాముఖ్యత కల్పించాలి, విద్యార్థి యొక్క ఆసక్తి సామర్థ్యం మేరకు కోరుకున్న వృత్తి విద్యను అందించాలి, గృహము, పాఠశాల, సమాజము మూడింటి మధ్య మంచి సంబంధాన్ని ఏర్పరచాలి, పురుషులతో సమానంగా స్త్రీలకు విద్యావకాశాలు కల్పించాలి. ఇందులో ఈ బేసిక్ విద్యా విధానం యొక్క మెయిన్ మోటో ఏంటంటే విద్యను కంప్లీట్ చేసుకునే సమయానికి ప్రతి ఒక్కరూ తమ కాళ్ళ మీద తాను నిలబడే ఏదో ఒక వృత్తి నైపుణ్యంలో సమర్థతను కలిగి ఉండాలి, జీవితాన్ని సాఫీగా సాగించాలి అనే ఉద్దేశంతో ఈ బేసిక్ విద్యా విధానం అనేది ప్రారంభం జరిగింది.
అందుకే చూడండి, థర్డ్ పాయింట్ వృత్తి విద్య. వృత్తి విద్యకు ప్రాముఖ్యత కల్పించాలి. పూర్వ ప్రాథమిక విద్యకు ప్రాముఖ్యతను ఇచ్చినది నూతన జాతీయ విద్యా విధానం. సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్కి మరో పేరు మొదలియార్ కమిషన్. ఇది 1952 to 53. Doctor Lakshmanaswami Mudaliar commission, secondary education commission అని కూడా అంటారు. అంటే తెలుగులో మాధ్యమిక విద్యా కమిషన్. 1952లో మాధ్యమిక విద్యలో మార్పులు తీసుకురావడానికి మద్రాస్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్న డాక్టర్ లక్ష్మణస్వామి మొదలియార్ అధ్యక్షతన ఒక కమిషన్ని CABE నియమిస్తుంది. కమిషన్ యొక్క లక్ష్యాలు, దీనికి కోడ్ ఉంది చూడండి, PMNV. P అంటే పౌరసత్వ శిక్షణ, ఎం అంటే మూర్తిమత్వ అభివృద్ధి, ఎన్ అంటే నాయకత్వ లక్షణాలు పెంపొందించుట, వి అంటే వ్యక్తిగత లేదా వృత్తి సామర్థ్యాన్ని మెరుగుపరచుట. ఈ నాలుగు లక్ష్యాలు అనేవి మొదలియార్ కమిషన్ సూచించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Try to remember the code PMNV. కేంద్రంలో విద్యాశాఖకు నూతన పేరు మానవ వనరుల మంత్రిత్వ శాఖ, HRD, human resource and development శాఖ అని ఉంటుంది. మంచి పౌరసత్వం ఏ విలువల కిందికి వస్తుంది? సామాజిక విలువల కిందికి వస్తుంది. వార్ధా విద్యా విధానానికి మరొక పేరు బేసిక్ విద్యా విధానం. ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, 1937 గాంధీజీ రూపొందించినటువంటి బేసిక్ విద్యా విధానం. ఇది వృత్తి విద్యకి ప్రముఖ స్థానాన్ని కల్పించింది. జాతీయ విద్యా విధానం అనుకరణ ఏది? సమన్వయం. భిన్నత్వంలో ఏకత్వానికి ఉదాహరణ భారతదేశం. ఇది చిన్నప్పటి నుండి చూస్తున్నాం, అందరికీ తెలుసు. పాఠశాల విద్యా ప్రమాణాల స్థాయి దీనిపై ఆధారపడుతుంది. ఉపాధ్యాయుల సమర్థత మరియు దక్షతలపై ఆధారపడి ఉంటుంది. సెకండరీ విద్యా కమిషన్ కాలం 1952 to 53. దీన్నే మొదలియార్ కమిషన్ అంటారు. దీనికి అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణస్వామి మొదలియార్. అందరికీ విద్య అనే నానుడి ఆచరణకి ఆమడ దూరంలో ఉందని పేర్కొన్నది Kothari commission 1964 to 66. AEP అనేది adolescence education project. Thank you for watching. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Do subscribe for more videos. Thank you.